రైతు సోదరులందరికీ నమస్తే అండి. ఇప్పుడు మనం పంచగంగా సీడ్ వారి రోహిణి అనే విత్తనంతో మిరప తోటలో ఉన్నాము.
కాకర్లో
ఇది చూడండి, కాపు పైనుంచి కింది దాకా చిక్కటి కాపు. ఇలా డేట్ వచ్చేసి ఒకటో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు. రైతు భూక్యా బిచ్చు, గురువాక్ తండా, జూలూరుపాడు. ఇంకా చూడండి, కింద పండుగాయ, పైన పచ్చిగాయ, చిక్కటి కాపు, దగ్గర కనుపు. మీరు పైన చూడండి, ఫ్లవరింగ్ స్టేజ్లో కూడా ఉంది, ఫ్లవరింగ్ కూడా నిండుగా ఉంది. తాలుగాయ లేదు. కాయ కలర్ కానీ క్వాలిటీ కానీ అన్నీ సూపర్గా ఉన్నాయి. వైరస్ అనేది లేదండి, వైరస్ రాదు, వచ్చినా తట్టుకొని నిలబడగలుగుతుంది. ఈరోజు మనం ఫీల్డ్ పెట్టడం జరుగుతుంది. పంచగంగా సీడ్ వాళ్ళది రోహిణి.
పన్నెండు ఒకటి ఇరవై
ఇది రెండు రెండు ఎకరాల ఫీల్డ్ అండి. ఈరోజు వచ్చి ఒకటో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు. ఈ టైంకి కూడా వైరస్ లేకుండా నల్లిని తట్టుకొని అసలు తాలు తాలుగాయ లేదు. చూడండి, ఏ చెట్టుకు కానీ తాలుగాయ లేదు. చెట్టు విరగగాసి పడుకుంది.
జగన్ మార్కెట్ పది పదకొండు. ఫోన్.
ఇంతకు మచ్చ ఏందని कोण राव शेठ? कोण आहे? ओ ओ ओ.
Okay, thank you.